రుణమాఫీపై రేవంత్ సర్కారు తీరును ట్విట్టర్ వేదికగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR తప్పుబట్టారు. రైతు బంధు కింద జూన్ నెలలో ఇవ్వాల్సిన నిధులలోంచే ఏడు వేల కోట్ల రూపాయలు రుణమాఫీకి దారిమళ్లించారని KTR ఆరోపించారు. హక్కుగా రావాల్సిన రైతుబంధు డబ్బు నుండి కొంత మొత్తం విదిల్చి రుణమాఫీ చేస్తున్నామని కాంగ్రెస్ ప్రభుత్వం ఫోజులు కొడుతోందన్నారు. నలభై లక్షల పైచిలుకు రైతులు లక్ష రూపాయల వరకు రుణాలు తీసుకుంటే కేవలం పదకొండు లక్షల మందినే ఎట్లా ఎంపిక చేస్తారని ఆయన ప్రశ్నించారు. రెండు వేల పద్నాలుగు రెండు సున్నా ఒకటి ఎనిమిదిలో కేసీఆర్ సర్కార్ రుణమాఫీతో పోలిస్తే పావు వంతు రైతులే అర్హులా అన్నారు. రెండు సున్నా ఒకటి నాలుగులోనే కేసీఆర్ సర్కార్ లక్షలోపు రుణాలను మాఫీ చేయడానికి పదహారు వేల నూట నలభై నాలుగు కోట్లు వెచ్చించి సుమారు ముప్పై ఐదు లక్షల రైతులకు లబ్ధి చేకూర్చిందని గుర్తు చేశారు. రెండు సున్నా ఒకటి ఎనిమిదిలో అదే లక్షలోపు రుణమాఫీకి పంతొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది కోట్లు అంచనా కాగా మొత్తం లబ్ధిదారుల సంఖ్య సుమారు ముప్పై ఏడు లక్షలు అన్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్టు రెండు లక్షల రూపాయల వరకు ఉన్న పంట రుణాలు అన్నీ వెంటనే మాఫీ చేయాలని KTR డిమాండ్ చేశారు. అర్హులైన అందరూ రైతులకు రైతుబంధు విడుదల చేయాలని కోరారు.